బాగున్నాను ఇప్పుడు, బాగున్నాను.
ఈమె బాగున్నావు కదా. అన్నం ఎన్ని రోజులైంది తినక అమ్మా?
నాలుగు నెలలు అయింది సార్. నేను
ఆరు నెలలు సార్.
ఆరు నెలలు అన్నం తిన్న మనిషి పోయినవారమా? ఎప్పుడు వచ్చారు మీరు?
పోయిన శనివారం సార్.
ఈమె చూడు ఇప్పటికే ఇట్లా ఉంది కదా, అసలు ఆ రోజైతే నిలబడలేటానికి కూడా శక్తి లేదు కదా.
అవును సార్.
ఏ ఊరు వచ్చిందమ్మ ఇది?
ఒంగోలు సార్.
ఒంగోలు నుంచి.
అవును సార్.
నీకేమనిపించి తీసుకొచ్చావు అమ్మనే?
మీకు కాడ వస్తే బాగుపడుతుందని తీసుకొచ్చాను సార్.
అంతేనా? ఏం చేస్తావు చిన్న నువ్వు?
అవును సార్. Auto driver sir.
Okay, విశ్వాసంతో వచ్చి స్పాన్సర్ చేసుకున్నారు. తల్లిని ఆరు నెలలకు అన్నం లేదు, ఇంత నడుముతో అస్సలు అల్లాడిపోయి ఆ బాధలు చెప్పదు, ఇలా వంగిపోయి నిలబడతా కూడా లేదు. వాళ్ళు పట్టుకుంటే పరిశుద్ధాత్మ నాలో ఉండేలా అనగారు ఎగిరిపడి అప్పటికప్పుడే శక్తి బలం వచ్చింది. ఇప్పుడు భోజనం తిన్నావా తల్లి శారా?
సార్ బాగానే తింటున్నా
పర్వాలేదా? వెళ్ళమ్మా. ఇంకేంటి ఏమని చెప్తావా?
సార్. ముప్పై కరెంట్లు పెట్టించుకున్నా నేను, ముప్పై కరెంట్లు పెట్టించుకున్నా.
పెట్టించుకున్నావా? వాళ్ళు పెట్టేస్తారు, నువ్వు రెడీ చేసుకోవటమే.
రెండోసారి వచ్చిందని నా దేవుడు ఇక్కడికి పంపించాడు అయ్యగారి కాడికి. మా అక్క తీసుకొచ్చింది, హైదరాబాద్కి వెళ్ళాము. అక్కడికి వచ్చినాక నాకు మోషన్ ద్వారాగా పోయింది. అయ్యగారికి కూడా రెండుసార్లు ఫోన్ చేశాను.
మా ఎవరికైనా అంతే, మోక్షం అన్నా
హల్లెలూయా.
మోషన్ ద్వారాగా నాకు విడుదల వచ్చింది.
మోంటెన్స్ అన్నా
అయ్యగారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇసుక్కోలేదండి, ప్రార్థన చేశాడు.
వచ్చేస్తుంది అంతే.
అవును అయ్యగారు, అవునయ్యా.
కారులో ఉండి ఫోన్ చేశాడు, ప్రార్థన చేశాడు నాకు.
అమ్మ భలే ఉంది కదా ఇప్పుడు.
అవును.
అసలు ముప్పై కరెంట్లు పెట్టారంటే మనిషి ఎంత వీక్ అయిపోతారో తెలుసు మీకు.
కారులో ఉండి ఫోన్ చేశాడు. అమ్మా ఇంకో మాట చెప్పాడు తెలుసా, అమ్మా సగ్గుబియ్యం జావ కాసుకుని తాగని నెమ్మదిగా చెప్పాడు. నా కన్న తండ్రిలాగా చెప్పాడు నాకు.
Thank you thank you thank you అమ్మా.
ఇట్లాంటి దైవజనుడు మనందరికీ ఉండాలా, అందరి కోసం ప్రార్థన చేయాలా.